జై తెలంగాణ. ఆర్మూర్లోని మరి 36 వార్డులలో ఎక్కడ వేసినా గొంగడు అక్కడనే ఉంది. ఆర్మూర్లోని అన్ని సమస్యలు, కుక్కల బెడద ఏంది, కోతుల బెడద ఏంది, మరి దోమల బెడద ఏంది, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక పేజీ రాయొచ్చు. మరి పాలకవర్గం ఏం చేస్తుందో, మరి కమిషనర్ గారు ఏం చేస్తురో, మరి చైర్మన్ గారు ఏం చేస్తురో అనేది ప్రజలు అంత అయోమయ పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే నినాక మొన్ననే మరి మన పాత్రిక మిత్రులు రాశారు, కుక్కలు మనుషుల మీద సైరవీరం చేసి దాడులు చేస్తున్నాయి, దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి కమిషనర్ ఏం చేస్తుండని చెప్పి BRS పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. కమిషనర్ గారు, మీకు మరి కమిషన్ల మీద ఉందా, మరి దేని మీద ఉందా మాకు తెలుస్తలేదు. కానీ అయ్యా, ప్రజల సమస్యల మీద, మౌలిక సదుపాయాల మీద, మరి డ్రైనేజ్ మీద, కోతుల బెడద మీద, కుక్కలైతే చాలా ఘోరంగా ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తుంది. మరి కనీసంగా మీరు చేయాల్సిన పనులు ఇవి. మున్సిపాలిటీ సమస్యలపై మీరు స్పందించకపోతే ఇంకెప్పుడు స్పందిస్తారని చెప్పి సూటిగా మేము BRS నుంచి మీకు ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా ఈ 2-3 రోజులలో దీని మీద చర్య తీసుకోకపోతే ఇంకా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేసి, మరి మీరు కూడా ఈ పని చేయకపోతే స్వచ్ఛందంగా మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
సంవత్సర కాలం నుండి ఆర్మూర్ పురపాలక వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. దీనికి కారణం ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే ప్రజా సమస్యలను పెడచెవిన పెట్టి మరి తమ యొక్క సమస్యల పరిష్కార దిశలో ఉండి మరి ఎప్పుడు ఎక్కడ ఏం దొరుకుతుంది, ఏం సంపాదిస్తామనేటువంటి ఆలోచనలు మాత్రం ఉన్నది. గత 6 నెలల నుంచి అనేక సమస్యల మీద ఆర్మూర్ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ కమిషనర్ గారిని, చైర్మన్ గారిని. ప్రతి వాళ్ళు కుక్కలు చాలా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. మరి వారు అందరినీ కరుస్తూ ఉన్నారు, హాస్పిటల్లో జాయిన్ అవుతూ ఉన్నారు. మరి చావు బతుకులలో ప్రజలు ఈరోజు జీవిస్తూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని అనేక సార్లు కమిషనర్కు దృష్టికి, చైర్మన్ దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ సమస్య ఎక్కడ గొంగళి అక్కడనే మారింది. కేవలం కమిషనర్ గారు సొంత సమస్యలు, వారి యొక్క సమస్యల దిశలే ప్రయాణిస్తూ ఉన్నారు.
అతను కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ చైర్మన్కు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్కు ఏటీఎంగా మాత్రమే మారిండు. ఎందుకంటే గత పోయిన నెల లోపల ఇక్కడ కార్యాలయంలో మరి ఇద్దరు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మేనేజరు మరియు కమిషనర్ కూడా ఇద్దరు వాగ్వివాదం చేసుకున్నటువంటి విషయము ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. డబ్బుల విషయంలో మరి గొడవ పడుతూ ఉన్నారు. ప్రజా సమస్యలను పెడచెవిన పెట్టి వారి యొక్క సమస్యలు ఎప్పుడైతే పెట్టిన ఖర్చును తీసుకోవాలని ఒకవైపు చైర్మన్ గారు, మరి పెట్టిన ఎన్నికల్లో ఖర్చు చేసినటువంటి డబ్బులు రావాలని ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ మరి కమిషనర్ని ఏటీఎంగా మార్చి మరి ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. సంవత్సరం నుంచి ఒక్క ఆర్మూర్ లోపల 1 లక్ష రూపాయల రోడ్డు కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఇంకేదైనా కార్యక్రమము జరిగిందంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక్క నయా పైసా కూడా ఇక్కడ ఆర్మూర్లో అభివృద్ధి కార్యక్రమం చేపట్టలేదు. మరి గతంలో జీవన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు ఆర్మూర్ పట్టణంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ వ్యవస్థ తయారైనప్పటి నుంచి వాళ్ళు కేవలం డబ్బుల కొరకే, ఎందుకంటే గతంలో నిర్మించినటువంటి గృహ తమ యొక్క ట్యాక్స్ను వసూలు చేసుకుంటా ఉన్నారు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయము. 3-4 సంవత్సరంలో కట్టినటువంటి ఇళ్లకు ఇప్పుడు నోటీసులు ఇచ్చి మరి వసూలు చేయడం ఏందని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి కమిషనర్ గారు కానీ, ఆ చైర్మన్ గారు కానీ దీన్ని మార్చుకొని మరి ప్రజా సమస్యలను పట్టించుకొని ప్రతి వార్డులో తిరగాలి. గతంలో కమిషనర్గా పనిచేసినటువంటి వాళ్ళు ప్రతి దినం ఎక్కడనో ఒక తాట ఆర్మూర్లో కనిపిస్తూ ఉండ్రి. కానీ ఈ కమిషనర్ గారు వచ్చిన నుంచి ఎక్కడ కూడా కనిపిస్తలేడు. కేవలము మున్సిపల్ లోపల వినయ్ రెడ్డి ఇంట్లో, చైర్మన్ ఇంట్లోనే కనిపిస్తున్నారు. అతను వారికి ఒక ఏటీఎంగానే మారి మరి ప్రజా సమస్యలను, ఆర్మూర్ యొక్క అభివృద్ధిని కుంటపరుస్తూ ఉన్నాడు. కాబట్టి జిల్లా కలెక్టర్ తోటి కోరేది ఏంటంటే ఈ ప్రజా సమస్యలను పరిష్కరించినటువంటి కలెక్టర్ మీద వెంటనే చర్యలు తీసుకొని మరి ప్రజల అసౌకర్యంగా గురవుతున్నారు. ఇలా దోమల బెడద కానీ, కుక్కల బెడద కానీ, పందుల బెడద కానీ, మరి సామాన్య ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల కూడా మీద వాళ్ళు ప్రతిస్పందిస్తలేరు. కావున వెంటనే చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ని ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణంలోని కుక్కలు మరియు కోతులు స్వైర విహారం చేస్తుంటే మన మున్సిపల్ కమిషనర్ గారు కమిషన్లకు కక్కుర్తిపడి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం ఇది బాధాకరం. దయచేసి కమిషన్లను ఆపేసి కమిషనర్ గారు తొందరగా ఈ కోతులపైన, కుక్కలపైన తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారికి ఆర్మూర్ పట్టణ ప్రజల తరపున విన్నవిస్తున్నాం. గత 2 రోజుల తర్వాత వీటిపై చర్యలు తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ తరపున కోతుల్ని, కుక్కలను మేమే పట్టుకొచ్చి మున్సిపల్ కార్యాలయంలో వదిలేస్తామని కమిషనర్ గారికి బీఆర్ఎస్ పార్టీ తరపున హెచ్చరిస్తున్నాం.
చర్యలు తీసుకొని ఆర్మూర్ పట్టణ ప్రజలకు మేలు చేయవలసిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాం.
ఈరోజు BRS ఆర్మూర్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ వద్దకు వచ్చి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు ఇవ్వడానికి వచ్చాము, కానీ కమిషనర్ గారు అందుబాటులో లేరు. ఫోన్ ద్వారా కూడా ప్రయత్నించాం, కానీ వారు వచ్చే విధంగా లేరు. ఎందుకంటే వారు ఆర్మూర్లో చేస్తున్నటువంటి అభివృద్ధి శూన్యంగా భావిస్తున్నాం. వారు ఎలాంటి పని చేయడం అనేది దీనికి నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆర్మూర్లో కుక్కల బెడద చాలా ఉన్నప్పటికీ వారు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవడం లేదు. మీరు మొన్ననే చూస్తుంటే అన్ని పత్రికల్లో వచ్చింది, దాదాపు ఒకే కుక్క 11 మందిని కరిచి ఆసుపత్రి పాలు చేయడం జరిగింది. ఇంత జరుగుతున్నప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ బాగా హీనమైన చర్య మేము భావిస్తున్నాము. అదేవిధంగా మొన్ననే మనం ఆర్మూర్ ప్రాంతంలో చాలా విషాదకరమైన విషయం జరిగింది. ఏంటంటే ఒక డ్రైనేజ్లో చిన్న పాప పడి మరణించడం జరిగింది. ఎందుకంటే ఆ డ్రైనేజీలు తీసే వ్యవస్థ కూడా సరిగ్గా లేకపోవడం వల్ల ఆ నీరు నిండుగా నిండి, ఆ డ్రైనేజ్లో నీరు నిండుగా నిండి ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి పాప అందులో పడి చనిపోయింది. ఇది చాలా హీనమైన చర్య. ఇలాంటి ఏ ప్రభుత్వం ఎన్నడూ ఎప్పుడు కూడా ఆర్మూర్ ప్రజలు చూడలేరు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ డ్రైనేజీలు తీయడం కానీ, రోడ్లు వేయడం కానీ అవి కంటిన్యూగా జరిగే చర్యలు. అలాంటిది ఒక ఏడాది కాలంగా ఒక్క డ్రైనేజీ లేదు, ఒక్క రోడ్డుకు అభివృద్ధి పనులే శూన్యంగా మారిపోయి మరి అభివృద్ధి.